అరే వేణు కూడా వచ్చాడ్రా.
అరే బావ, చాలా రోజులైందిరా నిన్ను చూసి.
ఎరా బాగున్నారా?
రే ఇంకేంట్రా, చాలా రోజుల తర్వాత వచ్చావు.
బాగున్నావారా?
ఇంకేంట్రా అయితే ఎలా ఉంది జాబు?
నాకేంట్రా 30K వస్తుంది. ఎరా నువ్వు ఇంకా బెట్టింగ్ ఆడుతున్నావా మానేసావా?
ఎప్పుడో ఆపేశాను రా.
అరే బావ, మాకు వేకెన్సీ ఉంటే చూడొచ్చు కదరా.
సరేలేరా, న్యూ ఎక్విప్మెంట్ ఉంది, వచ్చినప్పుడు చెప్తాలే.
పదరా ఇంటికి వెళ్దాం. అరే బావ, నీకు పని చెప్తాను, చేస్తావా?
ముందు పని ఏంటో చెప్పురా.
ఏం లేదురా, మోనుగాని మధ్యలో పెట్టి ఓ 10,000 తీసుకుందాం. నువ్వు ఓకే అంటే ఈ నెలల్లో కూర్చొని తినొచ్చు.
వద్దురా, నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది.
అరే నేను 4 గంటన్నా కానీ మళ్ళీ మనకు ఆ డబ్బులు ఉన్నప్పుడు ఆడికి ఇచ్చేద్దాం రా.
నువ్వెన్నైనా చెప్పరా, నాకు ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆడిప్పుడిప్పుడే మంచి దారిలోకి వస్తున్నాడు రా.
అరే నన్ను నమ్మురా, ఇచ్చేద్దాం.
సరేరా.